హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు విడుదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకు ముందుగా మారించి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి మరి ఇచ్చేలా నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కన్సిం ల్యాకౌట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెలలు హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు విడుదల చూసినట్లయితే బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్త నిన్న భారీగా పెరిగిన బంగారం ధరలు ఈరోజు అదే స్థాయిలో నేల చూపులు చూస్తూ ఉన్నాయి ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పదిరాముల బంగారం డెబ్బై రెండు వేల నూట యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ బంగారం ఏడు వేల రెండు వందల పదిహేను రూపాయల దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పదిరాములు బంగారం డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల పది రూపాయల దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ బంగారం ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక రూపాయలు దశ అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై తొమ్మిది వేల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై తొమ్మిది రూపాయల అవుతుంది ఫ్రెండ్స్ ఈరోజు ఒక కేజీ వెండిపై వెయ్యి రూపాయల తొగుదాలు నమోదు చేయగా ఇరవై నాలుగు క్యారెట్ల పది రాముల బంగారంపై ఐదు వందల రూపాయలు తగుదలైతే నమోదు చేసింది ఫ్రెండ్స్